దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యము, భూదిగంతమును సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన అలయడు సొమ్మసిల్లడు. యెషయా 40 అధ్యాయం 28వ వచనంలో ఈ వాగ్దానం మనకు దేవుడు అనుగ్రహించాడు. అంతేకాదు 29లో సొమ్మసిల్లిన వారికి శక్తినిచ్చేవాడు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుచేవాడు ఆయనే అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మనల్ని బలపరచాలన్నా, మన జీవితాల్ని బాగు చేయాలన్నా మనల్ని సృష్టించిన సృష్టికర్త వల్లే అవుద్ది తప్ప ఇంకెవరి వల్ల కాదు. మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైన కార్యాలు ఏవి కూడా భూమి మీద లేవు. ఆయన వద్దకు వచ్చిన వారికి ఆయన బలమిచ్చేవాడు. అందుకనే యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకమంటాడు దావీదు. అలా మనం ఎప్పుడైతే దేవుణ్ణి వెతుకుతామో దేవుని శక్తిని మనం కనుగొంటాం. అంతేకాదు, దేవుడు అంటే నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగా భూమినే దిగంతముల వరకు సొత్తుగా ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు మన దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయన బలహీనలు బలపరిచేవాడు, వ్యాధితో ఉన్నవారిని బాగు చేసే దేవుడు. ఆత్మీయంగా నలిగిపోయి కృంగిపోయి ఇంకా నా బ్రతుకు ఇంకింతే, ఇంకా నా వల్ల ఏది కాదు అని విశ్వాస మార్గం నుండి తొలగిపోవాలని చూసేవారికి కూడా ఆయన గొప్ప ఆదరణ ఇచ్చి బలమిచ్చి మరలా వారిని ఆయన బలపరిచేవాడు. అంతేకాదు, ఈ తెగులు ఈ రోగం నన్ను విడిచిపెట్టేదిగా లేదు, ఇంకా నేను బతకనేమో అనే పరిస్థితుల నుండి కూడా దేవుడు నేనున్నాను నీతో అని గొప్ప వాగ్దానం చేసి మనల్ని నడిపించడానికి ఆయన సమర్థుడు, శక్తిమంతుడు. ఆయనకి అసాధ్యమైన కార్యాలు అంటూ భూమి మీద ఏవీ లేవు. ఆయన మనల్ని బలపరిచే దేవుడు, సమస్యల వారికి బలమిచ్చేవాడని చదువుకున్నాం. ఆ వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చబడాలంటే ఖచ్చితంగా మనం దేవుణ్ణి యందు నమ్మిక ఉంచాలి, విశ్వాసం ఉంచాలి, ఆయన వాక్యానికి చెవివ్వాలి. ఆయన అంటాడు కదా, నా మాట శ్రద్ధగా వింటే ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తిస్తాయని. అంతేకాదు, ఐగుప్తుల్లో కలిగిన రోగంలో ఏది నీకు రానినని నేను స్వస్థపరిచే యెహోవాను నేనే అని దేవుడు గొప్ప వాగ్దానాలు దేవుడు మనకిచ్చాడు. కాబట్టి అటువంటి దేవుడు మన దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. ఆయన ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఆయన సర్వశక్తిమంతుడు. అందుకనే సర్వశక్తిమంతుడు నాకు అసాధ్యమైనది ఏదైనా కలదని అబ్రాహాముతో చెప్పాడు. అబ్రాహామును బలపరిచి ముసలితనం మందటి అతనికి సంతానాన్ని ఇచ్చాడు. అందుకని ఎలిజబెత్ను కూడా దేవుడు దర్శించి ఆమెకు సంతానం ఇచ్చాడు. దేవుడు మన బలహీనతలో ఆయన తన బలాన్ని పరిపూర్ణం చేసే దేవుడు. అందుకనే పౌలు నేను ఎప్పుడు బలహీనున్నప్పుడు క్రీస్తునందు బలవంతుణ్ణి అంటాడు. ఆయన బలాన్ని మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా ఆయన మాటలు శ్రద్ధగా విందాం, ఆయన అడుగుజాడలో నడుద్దాం. అటువంటి కృప దేవుడు మీ కుటుంబాలకి మనకు అందరికీ అనుగ్రహించునుగా.